Click on subscribe to watch this program forever.
అదే కదా మరి ఎక్కువ టైం వస్తుంది. అవును. అవును.
పంపిస్తాను.
ఇది వాటర్ నిండితే బాగుంది.
తోడేశారండి, తీసేశారు, పాడైపోయింది వాటర్, తోడేశారు.
మళ్ళీ వేస్తారు తర్వాత.
మళ్ళీ వేస్తారు. ఇది కార్తీక మాసంలోను దీపాలు పెట్టినారు కదా, అన్నీ వేసినారు.
ఓకే ఓకే. లైట్గా.
మనం ఇక్కడికి రండి.
హల్ చెక్. మరి పాటే ప్రాణంగా సంగీత మిత్రులుగా జీవిస్తున్న ఈ యొక్క నిరుపేద అన్న కళాకారులను చూస్తూ అలా వెళ్ళిపోతుంది. గమనించి మీ యొక్క సహాయ సహకారాన్ని కోరుతున్నామండి. పది రూపాయలు అంటే ఎవరు ఊరుకునేవారండి. మా యొక్క టాలెంట్ మీకు చూపిస్తూ మేము బ్రతుకుతూ అలాంటి వాళ్ళని బ్రతికించాలనే ఆశతో ఇలా వాళ్ళు ప్రోగ్రాం చేసుకుంటూ అలా వచ్చే డబ్బు మరి
యాభై రూపాయలు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి సార్. సార్ వెళ్ళరండి, వెళ్ళరండి.
ఇగో ఈ పట్టుకుందా, ఈ పట్టుకు ఈ చెట్టు చుట్టూరు జల్లు. ఇలాగ ఇలాగ ఇలా వెయ్యి చెట్టు చుట్టూరును.
ఓకే.
హర హర మహాదేవ. అందరు బాగా చదువుకోలే.
ఓకే.
హర హర మహాదేవ. అందరు బాగా చదువుకోలే.
నియమాల తోరణం. ఒకరండి మరి యొక్క జీవన మనుషులు గమనించి మీ యొక్క సహాయ సహకారాలు కోరుకుంటామండి. మరి యొక్క
దిగు ఇక ఉన్నది ఇక ఉందా?
భక్తుల రద్దీ దృష్ట్యా.
సరిపల్లి గ్రామంలోని స్వయంభూ మల్లేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. దీని ప్రత్యేకత ఇప్పుడు పంతులు గారు వివరిస్తారు.
మన visakhapatnam జిల్లా pendurthi మండలం సరిపల్లి గ్రామంలో సరిపల్లి శ్రీ మల్లేశ్వర స్వామి స్వయంభూ ఆలయం ప్రత్యేకత. ఉదయాన్నే నాలుగు గంటలకు మన శివాలయం ఓపెన్ చేసి రుద్రాభిషేకం తొలి పూజ చేసి అభిషేకం అయిన తర్వాత మన భక్తులందరికీ ఆలయ దర్శనం ప్రాప్తిస్తున్నారు. తర్వాత మళ్ళీ మన మధ్యాహ్నం మంగళహారతి ఉంటుంది. మంగళహారతి అయిపోయిన తర్వాత సాయంత్రం వేళన మన శివభక్తులు అంటే మన శివభక్తులు అందరూ మన సరిపల్లి గ్రామంలో మన ఊరు చుట్టుపక్కల గ్రామంలో అందరూ కలిపి శివాలయం శివుడు మాల వేసి వాళ్ళందరూ కలిపి రాత్రి ఉద్భవించే టైంలో అభిషేకాలు పన్నెండు అభిషేకాలు కుంభాభిషేకాలు జరుపుతారు.
ఓం నమః శివాయ. ఈ సరిపల్లి గ్రామంలో స్వయంభూ శివాలయం వెలిసి దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెలిసింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళి అందరూ స్వయ అభిషేకం చేసుకునే ప్రత్యేకత. దానివలన ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా పెద్ద పక్క పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ స్వయంభూ మల్లేశ్వరం దర్శించుకుంటారు. ఈ ఈ ఈ దర్శించుకోవడం వల్ల మా ఊరు ఎంతో ధన్యమైంది ఈ స్వయంభూ శివాలయం వలన. అందుకే ఇంత ప్రా ప్రాచుర్యత చేకూర్చుంది మా సరిపల్లి గ్రామం. తద్వారా మేము అందరం కలిసి కలిసికట్టు ఊరు గ్రామ ప్రజలందరం కలిసి ఈ శివాలయాన్ని ఇంత అభివృద్ధి చేయగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి ఈ శివాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాం. వేరేలా ఉండేది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మా చేతనైనంత సేవ చేసి ఈ శివాలయాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇంక మున్ముందు కూడా ఈ శివాలయము ఇంకా అభివృద్ధి చేసి ఈ భక్తులందరికీ అందుబాటులో ఈ శివయ్యని ఉంచి తద్వారా మా ఊరి ప్రతిష్టను పెంచుకుంటాం.
ఈరోజు కార్యక్రమాల్లో ఎన్ని గంటల వరకు జరగవచ్చు?
ఈరోజు కార్యక్రమం ఈరోజు సాయంత్రం వరకు, నైట్ వరకు జరుగుతుంది. రాత్రి పదిన్నర నుంచి ఉదయం తెల్లవారు ఐదు వరకు అభిషేకాలు పన్నెండు అభిషేకాలు జరుగుతాయి. తెల్లవారులు కూడా శివనామ స్మరణతో ఈ శివాలయం మారుమోగుతుంటుంది.
అలా చూసుకెళ్ళిపోతుంది మన కార్తీకేశ్వర కార్యక్రమం ఇది మరి ఆనందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగ నీ పాలన శ్రీకరమౌ.